తర్వాత విజయనగరం మనకి విశాఖపట్నం దగ్గర ఉన్న విజయనగరం రాజు ఏం చేశాడంటే అక్కడి నుంచి పండితులు కొంతమంది మళ్ళీ ఇక్కడ పట్టుకొచ్చి పెట్టాడండి.
ఆహా!
పెట్టి ఏం చేశాడంటే ఒక్కొక్క పండితుడికి మళ్ళీ భోజనానికి వీళ్ళకి అపేక్ష లేకుండా వీళ్ళు నిత్యం గణపతి పూజ చేయించడానికి ఇలాంటి పౌరోహిత్య వర్గం కాదు వీళ్ళు, పండిత వర్గం ఇది. వీళ్ళు చదువుకుంటారు, పాఠం చెబుతారు, అంతే వీళ్ళ పని. వీళ్ళ కోసం అగ్రహారాలు చేశాడండి.
ఓకే.
ఒకడు కాదు, విజయనగర మహారాజులు అందరూ కూడా సింహాచలం దాటిన తర్వాత మొత్తం అంతా వాళ్ళదే కదా.
అవును.
వాళ్ళు అగ్రహారాల కింద చేసి కొంతమంది పోషించుకుంటూ వచ్చారు. రాజులు పోయిన తర్వాత కొంతమంది జమీందారులు వచ్చారు. పెద్దాపురం మహారాజుని, పిఠాపురం మహారాజుని, గోపాలం మహారాజు, ఆ వంశాల్లో ఉన్నటువంటి జమీందారులు ఏం చేశారంటే ఈ రకంగా మొత్తం వేద విద్యను రక్షించుకోవాలి అని చెప్పి ఎక్కడున్నారు ఎక్కువ మంది పొడగట్లపల్లి అనే గ్రామంలో ఉన్నారు, మొంగండనే గ్రామంలో ఉన్నారు, గంగలగురి అనే అగ్రహారం. అక్కడ వాళ్ళకల్లా అయ్యా మీరు తీసుకోండి, మీ ఈ విద్యను నిలబెట్టండి అని చెప్పిలా 800 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం అండి కోనసీమ వేద విద్యకి.
ఓకే. మొత్తంగా పొడగట్టపల్లి వాసి మీరు.
అందులో నేను పొడగట్లపల్లి అనే గ్రామంలో ఉన్నటువంటి వాడిని. నాకు తెలిసినంతవరకు దీనికి 700-800 సంవత్సరాల చరిత్ర ఉంది.
ఓకే.
ఏమండి, బాగా యాక్టివ్గా ఇన్ఫర్మేషన్ మాకు తెలిసిన 1850 నుంచి మాత్రం మాకు స్పష్టంగా తెలుసును.
ఓకే.
పక్కనే గోపాలపురం అని చిన్న ఊరు ఉందండి. సిద్ధాంతం పక్కన, సిద్ధాంతం పేరు బాగా వింటాం. ఆ సిద్ధాంతం పక్కనే ఆ గోపాలపురానికి ఒక జమీందారిని ఉండేది.
ఓకే.
ఆవిడ పేరు జానకి అమ్మ. ఆవిడ ఏం చేసింది అంటే ఈ ఊళ్ళో పొడగట్ల అగ్రహ పండితులు అందరూ ఇక్కడ ఉన్నారు, కాన్సన్ట్రేట్ అయి ఉన్నారు. వీళ్ళకి నీటికి ఇబ్బంది ఉండకూడదు, దారిని పోయేటటువంటి పాఠశాలకు ఇబ్బంది ఉండకూడదు. ఎందుకంటే ఇది ఎలాంటిదంటేనండి, ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు తణుకునే ఊరు ఉంటుంది, ఏలూరు తణుకు వస్తామండి, అంతవరకు మనకి ల్యాండ్ పార్ట్ అది.
అవును.
అక్కడి నుంచి కాకినాడ వెళ్ళాలనుకోండి, ఆ వేళ ఉన్నటువంటి మార్గం 200 సంవత్సరాల క్రితం, 150 ఏళ్ల క్రితం 2 సార్లు గోదావరి దాటాలి.
ఓకే.